భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో వాసవి కన్యా పరమేశ్వరి దేవాలయంలో వాసవీ క్లబ్ ప్రమాణ స్వీకారం వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా సత్యవరపు బాలగంగాధర్ సెక్రటరీ మోహన గంగాధరరావు క్యాషియర్ రావి క్రింది కుమార్ రాజా వీరితో పాటు రీజనల్ చైర్మన్ భోగవల్లి రాంబాబు ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమంలో మాజీ వాసవీ క్లబ్ ప్రెసిడెంట్ జల్లిపల్లి దేవరాజు జోన్ చైర్మన్ సీమకుర్తి సుబ్బారావు చార్టెడ్ ప్రెసిడెంట్ రామ్మోహన్ కోర్కొండ జిల్లా ఆర్యవయసీ సంఘం మాజీ ప్రెసిడెంట్ సీమకుర్తి వెంకటేశ్వరరావు మాజీ ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి దేవస్థానం ప్రెసిడెంట్ ముత్తాసు కుమార్ మండల సంఘం ప్రెసిడెంట్ చీమకుర్తి శ్రీనివాసరావు పట్నం ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ జల్లిపల్లి లోకనాథ్ గుప్త సమయ సహాయ మంత్రులు మహ సమయ సమయమంతుల మహేశ్వరరావు సత్యవరపు సంపూర్ణ కల్కోటి వెంకటేశ్వరరావు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ దోబగుంట్ల దుర్గారావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముగ్గోటి ఏకాదశి కలిసి రావడం చాలా అదృష్టం ఇది అందరికీ సాధ్యపడుతూ ఇది బాలయ్య ఆలయ టీం మెంబర్స్ అందరికి కూడా చాలా గుర్తింపు తేవాలి మనస్ఫూర్తి కోరు నేను

అన్ని అన్ని కార్యక్రమాల్లో కార్యక్రమాలలో చుడుపుగా చురుకుగా పాల్గొంటు కప్పు సభ్యుల సభ్యుల ఐక్యతకు ఉన్నతికి ఉన్నతికి సమాజంలోని సమాజంలోని అన్ని వర్గాల అన్ని వర్గాల ప్రజలకు ప్రజలకు విశిష్ట విశిష్ట సేవలను సేవలను అందిస్తూ అందిస్తూ కప్పు కప్పు కీర్తి ప్రతిష్టలను కీర్తి ప్రతిష్టలను పెంపొందించి పెంపొందించి పట్టడి పొలాల్లో